అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మకంగా మీసేవా సెంటర్లు అయితే ప్రతి విలేజ్లోనూ ఆగస్టు 15 కల్లా కొత్తగా అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొత్తగా మీసేవా సెంటర్లకు అయితే ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఇది డ్వాక్రా గ్రూప్ మహిళలకి ఎస్హెచ్జిలో ఉన్న ఇంటర్మీడియట్ చదువుకున్న మహిళలకు ఇచ్చే ఉద్దేశంలో ఉన్నట్టు గవర్నమెంట్ అయితే ఒక న్యూస్ వచ్చింది. దానికి సంబంధించి అయితే నేను క్లియర్ గా ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. నిన్న నాకు ఒక క్లిప్ పెట్టి దీని మీద ఒక వీడియో చేయండి మేడం అని చెప్పేసి ఒకళ్ళు మెసేజ్ చేశారు. సో దానివల్ల ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ముఖ్యంగా వచ్చేసి ఇది మహిళలకి సంబంధించి డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఉపాధి కల్పించినట్టుగాను ఉంటుంది. అలాగే ఊరి దగ్గరలో అర్బన్ ఏరియాస్కి వెళ్ళి చాలా మంది అయితే ఏదైనా స్కీమ్స్ వచ్చినా, లేదంటే ఒక క్యాస్ట్ సర్టిఫికెట్ కావాలన్నా, ఏదైనా భూమికి పట్టాకు సంబంధించి ఏదైనా చేపించుకోవాలన్నా, ఈసీ తీసుకోవాలన్నా ప్రతి దానికి కూడా మనము మీ సేవా సెంటర్ల మీద ఆధారపడవలసి అయితే వస్తుంది. సో దీనికోసం మనం పట్టణాల ఏరియాలో ఉన్న మీ సేవా సెంటర్లకు వెళ్ళి చాలాసేపు బారులు తీరని జనంలో లైన్లో నుంచోవడం, ఆధార్ కార్డులో మార్పుల కోసం ఇలా ఎక్కువ టైం పట్టడం ఇలాంటివి జరుగుతుందనే ఉద్దేశంతో ఇది గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి ఊర్లోని మీ సేవా సెంటర్లు ఏర్పాటు చేసేలాగా ప్రభుత్వం అయితే పటిష్టమైన చర్యలను తీసుకుంటుంది. ముఖ్యంగా వచ్చేసి ఇది లేడీస్ కి అప్పజెప్పడం వల్ల మరింత మెరుగ్గా ఉంటుంది. దానికి తోడు వాళ్ళు తీసుకున్న లోన్లకి వాటికి కూడా న్యాయం చేసినట్టుగా, చదువుకున్న వాళ్ళకి ఒక ఉపాధి కల్పించినట్టుగా ఉంటుంది అనేసి ఉద్దేశంతో ఇది లేడీస్ కి అయితే పెట్టడం జరిగింది. సో ప్రతి వాళ్ళు కూడా లేడీస్ అనేది ఇంటర్మీడియట్ అర్హతతో ఉన్న వాళ్ళు దీనికి కావాలి అనుకుంటే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. డ్వాక్రా సంఘం తరపున అయితే దీన్ని ఇస్తారు. అయితే దీనికి సంబంధించి మనకి కావాల్సిన కంప్యూటర్ గానీ, అలాగే ప్రింటర్స్ గానీ, స్కానర్స్ గానీ, అలాగే మనకి కావాల్సిన స్థలాన్ని కూడా గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది. అలాగే దీనికి సంబంధించి మనకి ముఖ్యంగా ప్రింటర్లు, స్కానర్లు, కంప్యూటర్ కొనుక్కోవడానికి మనీ అనేది మనకి ఎస్హెచ్జి గ్రూప్ ద్వారా లోన్ రూపంలో అందించి దానిని ప్రతి నెల వాళ్ళు పొదుపు రూపంలో కట్టించుకోవడం అయితే జరుగుతుంది. సో మీలో ఎవరైనా దీన్ని తీసుకోవాలి అని అనుకుంటే అసలు వెనకడుగు వేయక్కర్లేదు. ఎందుకంటే మనం ఓన్ గా మనీ పెట్టాలి, కానీ అది మనకి లోన్ రూపంలో గవర్నమెంటే అందిస్తుంది, చేయూతనిస్తుంది. అలాగే దీనికి సంబంధించిన స్థలం కూడా దగ్గరలో ఉన్న అంగన్వాడీ సెంటర్లో లేదా మనకి సంబంధించి అంగన్వాడీ సెంటర్ దగ్గర 10 అడుగుల స్థలాన్ని అయితే మీ సేవా సెంటర్లకి కేటాయించడం జరుగుతుందని చెప్పేసి పేపర్లో అయితే రావడం జరిగిందండి. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ లో సచివాలయాలు అందుబాటులో ఉన్నాయి. సో అలాగే మీ సేవా సెంటర్లో సర్వీసులు తగ్గించారు. మళ్ళీ వాటిని పునరుద్ధరించాలని గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. ఎందుకు అంటే మీ సేవ కూడా చాలా మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినవే. అయితే జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత మీ సేవా సెంటర్లో చాలా మంది ఉపాధిని కోల్పోయారు. కానీ సచివాలయాల్లో గ్రామాల్లో కూడా దగ్గరగా లేవు, చాలా దూరంగానే ఉన్నాయి. సో గవర్నమెంట్ అయితే ఇవ్వాలి అనుకోవడం నిజమే, కానీ అది గ్రామీణ మహిళలకా లేకపోతే మనకి సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకా అనేది అయితే ఇంకా అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి సమాచారము రాలేదండి. ఇది ప్రస్తుతానికైతే తెలంగాణలో అయితే అమల్లో ఉంది. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళైతే పూర్తిగా దీనికైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆంధ్రాలో అయితే కొత్త మీ సేవలు ఇవ్వడం అనేది నిజమే, కానీ అది లేడీస్కే ఇస్తారా, డ్వాక్రా తరపున ఇస్తారా అనేది అయితే ఇంకా అయితే క్లియరెన్స్ అయితే లేదు. కానీ అవి ఇవ్వడం అనేది కన్ఫర్మ్. మీ అలాగే వాళ్ళకి కొత్తగా కొన్ని పనులను కూడా అదనంగా కేటాయించాలని అయితే చూస్తుంది. ఎందుకంటే స్కీమ్స్ కు సంబంధించి మనకి సచివాలయాల్లో ఇచ్చిన మిగిలిన కొన్ని పనులకు సంబంధించి సచివాలయాల్లో కూడా లేట్ అవ్వడం వల్ల వాళ్ళు మీ సేవలకు కూడా లాగిన్స్ ఇవ్వాలనే ఉద్దేశంలో అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఉంది. లాగిన్స్ ని కూడా మీ సేవలకైతే ప్రొవైడ్ చేస్తుంది. ప్రస్తుతానికి కొత్త మీ సేవల ఏర్పాటు అనేది ఇంకా ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఒకవేళ అటువంటిది ఏదైనా వస్తే కనుక నేనైతే తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ లో అయితే ప్రస్తుతానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అందుబాటులో లేదు. ఓన్లీ తెలంగాణలో మాత్రమే ఇదైతే జరుగుతుంది. వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయాలని ఈ వీడియో అయితే రూపొందించడం జరిగిందండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching.